ఎర్రిపల్లె గ్రామంలో ఈరోజు నేను ఏజెంట్గా కూర్చోవాలని వెళ్తుంటే morning early morning six o'clock అక్కడ టీడీపీ ఇన్ఛార్జి తూగుట్ల మధు మధు గారు వచ్చారు. అక్కడ మాట్లాడుతున్నాం మేము. మాట్లాడుతుంటే "ఏ సాఫీగా జరపండి అన్నారు. సరేలే అన్నాము. మీరు కూడా బాగుంటే మేము కూడా బాగా జరుగుతాయి ఓట్లు అని చెప్పాము. తర్వాత వాళ్ళు మ్, ఎందుకు అంత జనం వచ్చారు అని అడిగాము మేము. అడిగితే వాళ్ళు వచ్చి వేరే అటాక్ చేయడానికి ఏజెంట్లు లేకోకుండా ఓటర్లను అడ్డగించి ఆ, మ్, ఏజెంట్లను కూర్చోబెట్టకోకుండా పోలీసులు వాళ్ళు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ మాకు సపోర్ట్ లేకోకుండా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. అది బయట బయట జనం వచ్చి మూడు వందల యాభై మంది జనం తీసుకొచ్చారు. ఒక చిన్న ఊరు గ్రామం మీద ఆరు వందల యాభై ఓట్లు ఉండే గ్రామం మీదకి మూడు వందల యాభై మంది మనుషులు తెచ్చి అరాచకాలు చేసి చాలా మందిని కొట్టారు. ఉమ్, ఆడవాళ్ళని అనుకోకుండా అమ్మాయిల్ని, పెళ్లి కాని అమ్మాయిలను కూడా కొట్టడానికి ఆ, చేయెత్తుతున్నారు. ఆ, ఇది ఎక్కడే అరాచకము? మా ఎన్నికల కమిషనరు నిద్ర లేవాలి, ఉమ్, మాకు న్యాయం జరగాలి ఆ, అని మేము కోరుకుంటున్నాము. ఇది ఇదంతా ఇలా ఇప్పుడు కూడా పోలీస్ వాళ్ళు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారండి, మాకు సపోర్ట్ చేయట్లేదు. ఇక్కడ ఏజెంట్ లేడు, ఓటు జరగట్లేదు. వైసీపీ తరపున ఎటువంటి ఓటు జరగటం లేదు ఇక్కడ. ఉమ్, వాళ్ళంతకు వాళ్ళే టీడీపీ ఏజెంట్స్ వాళ్ళే వేసుకుంటున్నారు. బయట జనంతో వాళ్ళే ఓట్లు వేసుకుంటున్నారు. ఇక్కడ మా ఓటు అనేది జరగట్లేదు. ఎర్రిపల్లె గ్రామంలో ఎటువంటి వాల్యూ లేదు.